ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మధ్య మాటల యుద్ధం రోజు రోజుకు ముదిరిపోతోంది. అధికారం అండతో భూదందాలకు పాల్పడుతున్నారని మాజీ ఎమ్మెల్యే ఆరోపణలు ఎక్కుపెడుతూ ఉంటే దమ్ముంటే నిరూపించు అంటూ సవాల్ విసురుతున్నారు ప్రస్తుత ఎమ్మెల్యే. దేనికైనా సిద్ధమంటూ సవాల్కు ప్రతి సవాళ్లు విసురుకుంటూ ఉండటంతో పరిణామాలు ఎటు దారితీస్తాయో తెలియటం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిన ఇద్దరు ప్రజాప్రతినిధుల మధ్య వార్ ఎందుకు జరుగుతోంది, ఎలా జరుగుతోంది, ఈ స్టోరీ చూడండి.
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఆలేరు నియోజకవర్గంలో రాజకీయ వేడి రోజురోజుకు రగులుకుంటోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గొంగడి సునీతా మహేందర్ రెడ్డి పదేళ్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. మొన్నటి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ నుండి పోటీ చేసిన బీర్ల ఐలయ్య ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎన్నికల తర్వాత అభివృద్ధి పనులపై దృష్టి సారించిన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాజీ ఎమ్మెల్యేపై తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీత కూడా ధీటుగా కౌంటర్లు ఇస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఇద్దరి నాయకుల మధ్య మాటల యుద్ధం తీవ్రస్థాయికి చేరింది. ప్రభుత్వం విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య భూ కబ్జాలకు పాల్పడుతున్నారని, ఆలేరు నియోజకవర్గంలోని కొలనుపాకు వద్ద ఏడు ఎకరాలలో వేసిన నూట యాభై ప్లాట్లలో మోసాలకు పాల్పడ్డారని మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీతా మహేందర్ రెడ్డి ఘాటుగా ఆరోపణలు చేశారు. తన అనుచరులకు ప్లాట్ల రిజిస్ట్రేషన్ చేయించాడని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే సునీత డిమాండ్ చేశారు. బీర్ల ఐలయ్య కాస్త భూదందాల ఐలయ్యగా మారాడని విరుచుకుపడ్డారు. మాజీ ఎమ్మెల్యే సునీత చేసిన ఆరోపణలపై ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వెంటనే స్పందించారు. తాను ఎక్కడా భూదందాలు చేయలేదని అంటున్నారు. నూట యాభై ప్లాట్లలో తన ప్రమేయం నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సంచలన ప్రకటన చేశారు. నిరూపించలేకపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా అని మాజీ ఎమ్మెల్యేకు సవాల్ విసిరారు. అంతేకాదు, తన సవాల్ను స్వీకరించింది లేనిది తేల్చి చెప్పాలని పది రోజులు డెడ్లైన్ ఇస్తున్నట్లు ప్రకటించారు. ఆలేరు నియోజకవర్గానికి గోదావరి జిల్లాలు తీసుకువచ్చి ప్రజల తాగు, సాగునీటి కష్టాలు తీరుస్తానని బీర్ల ఐలయ్య కాదు నీళ్ల ఐలయ్యగా జనం గుండెల్లో చోటు సంపాదించుకుంటుంటే ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. తమ ఉనికిని చాటుకోవడానికన్నట్లు మాజీ ఎమ్మెల్యే సునీత తప్పుడు ఆరోపణలు చేయడమే పనిగా పెట్టుకున్నారని దుయ్యబట్టారు. సునీత మహేందర్ రెడ్డి మతిస్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నారని, హైదరాబాద్ ఎర్రగడ్డ ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకోవాలని, అవసరమైతే తాను రికమెండ్ చేస్తానని ఘాటుగా జవాబు ఇచ్చారు బీర్ల ఐలయ్య.
కొలనుపాక వద్ద జరిగిన నూట యాభై ప్లాట్ల రిజిస్ట్రేషన్ విషయంలో సబ్ రిజిస్టర్ అక్రమాలకు పాల్పడ్డారని బయటపడింది. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని యాదగిరిగుట్ట సబ్ రిజిస్టర్ను సస్పెండ్ చేశారు. దీంతో ఒక్కసారిగా ప్లాట్ల విషయంలో ఇద్దరు నేతల మధ్య గొడవకు దారితీసింది. దేనికైనా రెడీ అన్నట్లు ఇద్దరు నేతలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నారు. ఎమ్మెల్యే బాటలో కాంగ్రెస్ కార్యకర్తలు, మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీత డైరెక్షన్లో బీఆర్ఎస్ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఘాటైన పదజాలంతో పోస్టులు చేస్తూ విభేదాల అగ్నికి ఆజ్యం పోస్తున్నారు. పదేళ్లు ఎమ్మెల్యేగా పనిచేసిన సునీతా మహేందర్ రెడ్డి గతంలో ఎన్నడూ చేయని ఆరోపణలు చేస్తుండటంతో నియోజకవర్గంలో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. సవాల్కు ప్రతి సవాలు విసురుకుంటుండడం ఉత్కంఠ రేపుతుంది. ఇద్దరు నేతల మధ్య పతాక స్థాయికి చేరిన మాటల యుద్ధం ఎటుదారి తీయబోతోంది? నియోజకవర్గంలో ఏం జరగబోతోంది? రాజకీయ పరిణామాలు ఎటుదారి తీస్తాయి అనేది క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.